ఎవరికైతే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అటెండెన్స్ ఉందో వాళ్ళని మేము కన్సిడర్ చేసామండి కుట్టులో. నంబర్ వన్ నందిని. అమ్మ నందిని, శ్రద్ధ. Just hand over madam, machine ఇస్తే దగ్గర వెళ్ళమ్మా, దగ్గర వెళ్ళు. హ్యాండ్ ఓవర్ చేయండి మేడం. నందిని చెప్పమేమైనా చెప్తావా? చెప్పమ్మా.
చాలా హ్యాపీగా ఉన్నాను సార్. నేనైతే అసలు మాట రావట్లేదు. మాలాంటి వాళ్ళు ఏ సపోర్టు లేకుండా బతికే ఆడవాళ్ళు చాలా మంది ఉన్నారు. మాలాంటి వాళ్ళకంతా ఒక పెద్ద హెల్ప్, పెద్ద హెల్ప్గా ఉంది. ఇలా ఇంకా ముందుకి వెళ్ళాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటాను. Thank you so much ma'am.
మీరు అనుకున్నారా మీకు మెషిన్లు వస్తాయని?
లేదు సార్, ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు.
మేడం thank you మేడం చెప్పారు అవి.
అయితే కోచింగ్ ఇస్తా ఉన్నారని తెలుసు, కానీ ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇప్పుడైతే వాళ్ళు మొన్న ఫోన్ చేసి చెప్పే కొందికి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను నేనైతే.
అది
చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాం ma'am. Thank you so much ma'am.
Okay అమ్మా, thank you. చేపట్టి చేపట్టి
ఒకటే నేను కోరుతున్నానమ్మా, ప్రతి ఒక్క మహిళకి ఈ కుట్టు మెషిను మీకోసం మీరు కాళ్ళ మీద నిలబడి ఒక పది రూపాయలు ఎంతో కొంత మీరు సంపాదించుకోవటానికి ఈ మెషిన్ మా ట్రస్ట్ ద్వారా ఇప్పిస్తున్నాం. ఇది మళ్ళీ డబ్బు అవసరమైనప్పుడు మాత్రం ఇది అమ్ముకోబాకండి. ఎందుకంటే కొంతమంది, నేను చాలా ఓపెన్గా చెప్తున్నాను, డబ్బు అవసరమైనప్పుడు ఈ మెషిన్ అమ్మేసుకుని డబ్బు తీసేసుకుంటారు. అది మాత్రం మీరు చేయకూడదని నేను కోరుతున్నాను.
మనం అంటే నాకు బతికే జీవనధారం ఇచ్చేది ఇదే మ్యామ్. దీన్ని ఎలా అమ్ముకుంటాం ma'am?
I'm just telling, sometimes ఆ సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఫస్ట్ థింగ్ ఇంట్లో ఏదన్నా అమ్ముకుని ఒక పది రూపాయలు వస్తుందా అనేది ఆలోచిస్తారు. ఆ ఆలోచన మాత్రం పెట్టుకోవద్దు ఎవరైనా సరే, అది నేను అనేది.
నేను దీంతోనే బతకొచ్చు కదండి మ్యామ్.
ఎందుకంటే
దీంతో బతికేటప్పుడు నేను ఎందుకు అమ్ముకోవాల్సి వస్తుంది? ఇదే నా జీవనాధారం అయినప్పుడు నేను దీన్ని ఎందుకు అమ్ముకుంటాను?
సో ఆ మాట మీద నువ్వు నిలబడాలి, అదే నేను కోరేది.
గుడ్ అమ్మా. నెక్స్ట్ మ్యామ్ చేపట్టుకోమ్మా.
పట్టుకోమ్మా అమ్మా.
మేడం మేడం ఒక ఫోటో ఒక ఫోటో చేయండి.
నువ్వు కూడా చేయి పట్టుకో అట్లా. రైట్.
ఓకే నెక్స్ట్ ఆదమ్మ గుడిపల్లి. ఈవిడికి యమనూరు విలేజ్ మేడం, గుడిపల్లి మండలి. ఈవిడికి ఇది వెజిటేబుల్ కార్ట్. ఇది ఏమ్మ ఎట్లా ఉంది ఇది?